హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారు కదా? చక్కగా తెలుగు నేర్చుకుంటున్నారు కదా? Very good. ఈరోజు మనము ఇంకొక అక్షరంతో వచ్చే పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా? ఆ లెటర్ ఏంటో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ అచ్చులలో నాలుగవ అక్షరం ఉంటుంది కదా, ఈ. నేను ఈ అనట్లేను, ఈ అని దీర్ఘం పలుకుతున్నాను. తేడా తెలుస్తుంది కదా? Very good. Second ఈ ఎలా రాయాలో చూద్దామా? చూడండి, ముందు ఒక సర్కిల్ పెట్టాలి. సున్నా సున్నా పైన తలకట్టు, దీంట్లో మధ్యలో నుంచి కరెక్ట్గా స్లీపింగ్ లైన్ రాసి ఇలా కొంచెం పైకి ఎయిట్ లాగా రాయాలి. అర్థమైంది కదా? చూడండి ఎలా, సున్నా తలకట్టు, మధ్యలో నుంచి ఒక స్లీపింగ్ లైన్, ఎయిట్ లాగా రాయాలి. ఈ. ఓకేనా? పదాలు చదివేద్దామా? ఈ ష, షా కింద వావత్తు, షా ప్లస్ వ కలిపి చదవాలి. ష ప్లస్ వ శ్వ, రాకు కొమ్మిసేరు, డాకు కొమ్మిసేడు. ఈశ్వరుడు. ఈశ్వరుడు. కార్తీక మాసంలో మనం ఎవరిని పూజిస్తాము? ఈశ్వరుణ్ణి. Very good. ఈశ్వరుడు అంటే శివుడు. ఈ త ఈత అంటే స్విమ్మింగ్. ఈ లా ఈలా. చూడండి, ఈలా అంటే ఏంటి? విజిల్. ఈ నా నాకిత్వమిస్తేనే ఈనే. ఈ టా టాకు ఎత్వమిస్తేటే ఈటే. ఈ డా డాకు కొమ్మిసేడు ఈడు. ఈ మా మాకెత్వమిస్తేమే ఈమే. ఈ క ఈక. ఈ రా రా కింద షావత్తు మళ్ళా యావత్తు. ఈ ష య ఈ మూడు ఒకటేసారి కలిపి చదవాలన్నమాట మనం. ఈర్ష్య ఈర్ష్య. అర్థమవుతుందా ఎలా పలుకుతున్నామో మనము? Very good. ఈ వ ల ఈవల. ఈ క్ష క్షాకి గుడిస్తే క్షి, ఈక్షిత ఈక్షిత. ఈ ష షా కింద వావత్తు, షా ప్లస్ వ కలిపి చదవాలి. ఈశ్వ రాకు గుడిస్తే రి ఈశ్వరి. ఈ రా రాకు ఎత్వమిస్తే రే, రే కింద పావత్తు, రే ప్లస్ ప కలిపి చదవాలి. ర్పే నా ఈర్పెన. ఈర్పెన అంటే తెలుసా మీకు? గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ తలలో పేర్లు పడినప్పుడు పాతకాలంలో ఈ దువ్వెనను ఉంటుండే అన్నమాట తీయడానికి, దాన్ని ఈర్పెన అనేవాళ్ళు. ఓకేనా? మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అడగండి, చూయిస్తారు.
ఈ డా డాకు ఎత్వ దీర్ఘమిస్తే డే, రాకు కొమ్మిస్తేరు ఈడేరు. ఈ ష షాకు కొమ్మిస్తే షు, డా డాకు కొమ్మిస్తేడు ఈశుడు. ఈ ల ఈల, గ the the కింద దావత్తు గద్ద, ఈల గద్ద. ఈ ష షాకు దీర్ఘమిస్తే ష ఈషా, ప తాకు గుడిస్తే తి ఈశాపతి. ఈ ష షా కింద వావత్తు, ష ప్లస్ వా కలిపి చదవాలి. ఈశ్వ రాకు ఎత్వ దీర్ఘమిస్తే రే, చ చా కింద చావత్తు ఛ ఒత్తి పెట్టి పలకాలన్నమాట. ఈశ్వరేచ్ఛ అంటే ఈశ్వరుడు ఎలా అనుకుంటే అలా. ఈ ట టాకెత్వమిస్తే టే, కాకు దీర్ఘమిస్తే కా, డాకు కొమ్మిస్తేడు ఈటె కాడు. ఈ త కాకు దీర్ఘమిస్తే కా, డాకు కొమ్మిస్తేడు ఈత కాడు. ఈ త కాకు కాకు ఒత్వమిస్తే కో, ట టా కొమ్మిస్తే టు, టూ కింద టావత్తు ఈత కొట్టు. ఈ త చాకెత్వమిస్తే చే, ట టా కొమ్మిస్తే టు, టూ కింద టావత్తు చెట్టు, ఈత చెట్టు. ఈ ల పా పాకు దీర్ఘమిస్తే పా ట ఈల పాట. ఈ క్ష అన మాకు కొమ్మిస్తేము. ఇది అనా అని ఉన్నా కూడా మనం పలికేటప్పుడు మాత్రం నాలాగా పలకాలి. మనం అక్షరంలాగా చదివేటప్పుడు అనా అంటాం. ఓకేనా? ఈ క్షణము. ఈ ష షా కింద వవత్తు, ష ప్లస్ వ కలిపి చదవాలి. శ్వ ర మా మా కింద మా ఒత్తు ఈశ్వరమ్మ. మా కింద మా ఒత్తు ఉంది కాబట్టి మనం ఒత్తి పలకాలి. ఈశ్వరమ్మ. ఈ షాకు దీర్ఘమిస్తే షా, నాకు కొమ్మిస్తేను, డాక్ కొమ్మిస్తేడు ఈశానుడు. ఈ త కాయ ఈతకాయ. ఈ ర రా కింద షావత్తు మళ్ళా యావత్తు మూడు ఒకటేసారి పలకాలి. ఈర్ష్య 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 ప డాకొమ్మిసేడు ఈర్ష్యపడు. ఈ దాకొమ్మిసేదు లా లాకు దీర్ఘమిస్తే లా డాకొమ్మిసేడు ఈదులాడు. ఈ స డాకు గుడిసేడి డి పక్కన సున్నా పెడితే డిన్ చాకొమ్మిసేచు ఈసడించు. ఈ ష షాకు దీర్ఘమిస్తే షా నా నా కింద యావత్తు నా ప్లస్ యా కలిపి చదవాలి. న్య మా కొమ్మిసేము ఈశాన్యము. ఈ డక్కొమ్మిసేడు జా జాకు ఒత్వ దీర్ఘమిస్తే జో డక్కొమ్మిసేడు ఈడు జోడు.
ఈ వ లాగుడిసేలి ఈవలి గ టు ఈవలి గట్టు. ఈ రా రాకు దీర్ఘమిస్తే రా, రా కింద షావత్తు, షా వత్తు పక్కన మళ్ళీ యావత్తు. ఈర్ష్యా హలా ఉంటుంది కదా, ఇది హలా, హలాకి కొమిస్తే లు. మనము ఇది కూడా అంతే, ఇందాక మనం అనా చూసాం కదా, అట్లానే అక్షరంలాగా చదివేటప్పుడేమో హలా అంటాము. అదే ఇలా పదాలతో కలిపి చదివేటప్పుడు లాలాగా పలకాలన్నమాట. లా లత అనే అక్షరం ఉంటుంది కదా, అలా ఉంటుందన్నమాట ప్రొనౌన్సియేషన్. ఓకేనా? వా వాకు కొమ్మిస్తే వు, ఈర్ష్యాలువు. ఈల పురుగు, ఈత కొలను, ఈగల మోత, ఈల పురుగు, ఈదురు గాలి, ఈగల గుంపు. ఈశాన్య నా కింద యావత్తు, నా ప్లస్ యా కలిపి చదవాలి. ఈశాన్య దా దాకు ఐత్వమిస్తే దై, వా వా పక్కన సున్నా పెడితే వం, ఈశాన్య దైవం. నేను కొన్ని పదాలు డైరెక్ట్గా చదువుతున్నాను, ఎందుకంటే ఇంతకు ముందులో నేను వాటి యొక్క ఒత్తులతో చదివేశాను. మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉంటే మనకు వీడియో లెంత్ అయిపోతుంది కదా, అందుకోసమే కొన్ని చదివిన పదాలు ఉంటే డైరెక్ట్ చదివేస్తున్నాను పిల్లలు. పైన కూడా మీరు ఒకసారి మంచిగా చూడండి. ఈ ష షా కింద వావత్తు ఈశ్వర, చ చ పక్కన సున్నా పెడితే చంద, దా కింద రావత్తు, దా ప్లస్ రా కలిపి చదవాలి చంద్ర. ఈశ్వర చంద్ర. ఈశ్వర చంద్ర అన్నప్పుడు మనకు ఒక పేరు గుర్తొస్తుంది, ఎవరో చెప్పుకోండి, ఈశ్వరచంద్ర విద్యాసాగర్. మీకు తెలుసా ఈ పేరు? ఒకవేళ ఇప్పుడే విన్నట్లయితే మీ తల్లిదండ్రులను అడిగి అతను ఎవరో తెలుసుకోండి, ఓకేనా? ఇంపార్టెంట్ మనకు హిస్టరీలో. ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే శివుడు. తా తాకు గుడిస్తే తీ, తీ కింద రావత్తు, తీ ప్లస్ రా కలిపి చదవాలి త్రీ. మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, ర రాకు కొమ్మిస్తే రు, రూ కింద తావత్తు, రూ ప్లస్ తా కలిపి చదవాలి ఋతు. ల లో త్రిమూర్తులలో ఒకరు, ఈశ్వరుడు త్రిమూర్తులలో ఒకరు. త్రిమూర్తులంటే ఎవరు? మీ నా అమ్మ నాన్నలను అడిగి తెలుసుకోండి, దేవుళ్ళకు సంబంధించింది ఇది, ఓకేనా?
ఈత చెట్టు ఈత చెట్టు ఈవల ఈశ్వరుడి ఈశ్వరుని గుడి ఉంది. అంటే ఈ ఈత చెట్టు ఇవతలకి ఈశ్వరుని గుడి ఉందంట, అంటే శివుడి గుడి ఉందంట. ఈగకు ఆరు కా హలా హలాకి కొమ్మిస్తేలు లు కింద హలావత్తు కాళ్ళు. ఈగకు ఆరు కాళ్ళు. ఆ పాట ఈల పాట. ఈ కాయ ఈతకాయ. ఈత ఆ సెకండ్ అది ఎంత దీర్ఘం పలుకుతున్నాను చూడాలి. ఆ రా రాకు ఒత్వ దీర్ఘమిస్తే రో గా గా కింద యావత్తు గా ప్లస్ యా కలిపి చదవాలి. ఆరోగ్య దాయని. ఈత ఆరోగ్యదాయని. ఇంట్లో ఈగల మోత. ఈ ఈక నెమలి ఈక అంటే ఏంటి? ఫెదర్. ఈ ఫెదర్ ఎవరిదంట? నెమలిదంట. ఈక. ఈశానుడు అంటే శివుడు. ఈనే ఆకు మధ్యన ఉంటుంది. ఈనే ఆకు మధ్యన ఉంటుంది. ఈ ఇంటి ఈశాన్యంలో ఈత చెట్టు ఉన్నది. ఏంటంట? ఈ ఇంటి ఈశాన్యంలో ఈత చెట్టు ఉన్నది అని చెప్తున్నారు. ఇది ఈశాన్యం అంటే ఏంటి అంటే మనకు north north south, east, west, north east, north south అలా ఉంటాయి కదా డైరెక్షన్స్. ఆ డైరెక్షన్స్లో ఒక డైరెక్షన్ ఈశాన్యం అన్నమాట. దాన్ని తెలుగులో ఈశాన్యం అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారో మీరు నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? చెరువు చెరువు ఈవలి గట్టు మీద ఈత చెట్టు ఉన్నది. చెరువుకు ఈవలి గట్టు మీద ఈత చెట్టు ఉన్నదంట. అతడు ఈత కొలనులో దిగి ఈదులాడుచున్నాడు. అతను కొలను అంటే చెరువులో దిగి స్విమ్మింగ్ చేస్తున్నాడంట. బాగున్నాయి కదా ఈ అక్షరానికి సంబంధించినటువంటి తెలుగు పదాలు. మనం రేపు ఊ అక్షరానికి సంబంధించిన తెలుగు పదాలను చదువుదాము, ఓకేనా? అప్పటి వరకు ఈ వీడియో ఇంకా పాత వీడియోస్లో ఉన్న పదాలన్నింటినీ చదవడం ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అమ్మ నాన్నలను అడిగి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా చదువుకునే వాళ్ళకుంటే వీడియో షేర్ చేయండి. బాయ్ పిల్లలు.